ఎవరు చదివేది ఈరోజు? శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనంత కరుణాస్వరూపుడైన ఆ పరమాత్మ చైతన్యం మనతో ఉంది కనుకనే మనం ప్రతి ఒక్క పలుకు పరమాత్మని యొక్క అక్షర పరబ్రహ్మ స్వరూపమైన ఆ భగవద్గీతను విశ్లేషించుకునే ఒక అదృష్టాన్ని కలిగి ఉన్నామనే చెప్పుకోవాలి. ఈ అదృష్టాన్ని పొందుతూ మనం ఈరోజు ఏకాదశ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండవ శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ. ఎవరు చదివేది?
హరే కృష్ణమ్మ.
ఆ చదవండి.
సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానంతవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశై విహారశయ్యాసన భోజనేషు ఏకోథవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? నీ మహిమను ఎరుగక నిన్ను నా సఖునిగా భావించి చనువుచే గాని పొరపాటు వలన గాని ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ మిత్ర అనుచు తొందరపాటుతో ఆలోచింపక నేను నిన్ను సంబోధించి ఉంటిని. ఓ అచ్యుత, ఆహార విహారముల యందు గాని, న్యాసములపై ఉన్నప్పుడు కానీ, ఏకాంతముగా గాని, లేక మిత్రులు మధ్య కానీ నీ కించపరుచు ఉండవచ్చును. ఆ అపరాధములన్నింటిను అప్రమేయమైన స్వరూపుడైన నిన్ను క్షమించమని వేడుకొంచున్నాను అంటు. ఈ రోజు శ్లోకాలో చాలా చక్కటి మార్గాన్ని మనకి పరమాత్ముడు తెలియజేస్తూ ఉన్నారు. ఏమా మార్గము అంటే, అర్జునుల వారు ఈ పరమాత్మ చైతన్యాన్ని చూశారు కనుక ఆ పరమాత్మ చైతన్యం యొక్క గొప్పతనాన్ని అనుభవపూర్వకంలో తెలుసుకున్నారు కనుక ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నారు? అంతటి పరమాత్మ చైతన్యాన్ని నేను నా సఖుడిగా, అంటే స్నేహితుడిగా, యాదవుడిగా, నా తోటి వాడిగా లేదా అనుకుంటే ఇక్కడేంటి ఆ.
కృష్ణుడిగా, ఇలాగా గోపాల్ గోపబాలులతో ఆడుకునే కృష్ణుడిగా ఇలా సంబోధించి ఉంటాను. అంతే కదా! మన అనుకున్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? సరదాగా మాట్లాడుతూ ఉంటాం. ఆ మాటలు ఇప్పుడు వారు పరమాత్ముడని తెలిసినప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు మన అనుకున్నప్పుడు మనం చాలా చనువుగా మాట్లాడుతూ ఉంటాం. మన వారు కాదేమో, ఈ విశ్వమంతా నడిపించేదే ఆ పరమాత్ముడే అని ఒక అవగాహన వచ్చి ఆ పరమాత్ముడితోనే నేను ఇలా మాట్లాడి ఉన్నానా అంటే మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది. అంటే దీనిలో ఒక రహస్యం చెప్తూ ఉన్నారు. జీవుడు తన ప్రయాణంలో పరమాత్ముని అనేక రకాలుగా పిలుస్తూ సంబోధిస్తూ ఉంటాడు. ఒకసారి ఆయనే మిత్రుడు అవుతూ ఉంటాడు. ఒకసారి ఆయనే రక్షకుడు అవుతూ ఉంటాడు. ఒకసారి కష్టాలను కూడా తొలగించుకొని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మనకి, ఆయనే భక్షకుడా, ఈ జీవితాన్ని ఇంత ఘోరమైన స్థితిలో ఎందుకు పెట్టి ఉంటాడు? నువ్వు ఉన్నావా? అసలు ఎప్పుడైనా ఎవరికైనా మేలు చేశావా? నా జీవితంలో తరగని ఈ కష్టానికి కారణం ఏంటి? ఇలా మనం ప్రశ్నించి ఉంటాం. మనకి తెలుసు ఆయనే భగవంతుడని, మనకి తెలుసు ఎప్పుడు మనం పూజలు చేస్తూ ఉంటామని, మనకి తెలుసు ఎప్పుడు కృష్ణ అని తలుస్తూ ఉంటామని. అయినా చనువుతో ఆయన్ని నిందిస్తూ ఉంటాం, ఆయన్ని విమర్శిస్తూ ఉంటాం. ఏ అందరి జీవితంలోనూ లీలలు చేస్తూ ఉంటావే, మరి నా జీవితంలో ఎందుకు లీల చెయ్యవు? ఏ ఆ పుస్తకంలో ఈ పుస్తకంలో చెప్తూ ఉంటారే నువ్వు కనిపించావని, మరి నాకెందుకు కనిపించవు? మనం అడుగుతూ ఉంటాం. ఒక్కొక్కసారి బాధతో విలవిల్లాడిపోతూ ఉంటాం. నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు వస్తానని అంటావు కదా, ఎందుకు రావు? ఏం చేస్తున్నావు? అసలు నువ్వు దేవుడువేనా? నువ్వు ఎప్పుడైనా అసలు ఉన్నావా? ఉంటే జీవితంలో తరగని కష్టాన్ని ఎందుకు ఇస్తావు అని ప్రశ్నిస్తూ ఉంటాం. ఈ ప్రశ్న ఇస్తున్నప్పుడల్లా మన గుండె పగిలిపోతూ ఉంటుంది. మన అనుకుంటాం కానీ తిడుతూ ఉంటాం. మన అనుకుంటాం కానీ పోరాడుతూ ఉంటాం. మన అనే అనుకుంటాం కానీ ఏదో మార్పు కావాలని కోరుకుంటూ ఉంటాం. జీవితం ఆధారపడి ఉంది అనుకుంటాం, కానీ ఆధారానికి ఆధారమైన ఆ పరమాత్మని తెలుసుకున్నప్పుడు ఏ ఆధారము వద్దనిపిస్తూ ఉంటుంది. అలా ఇక్కడ అర్జునుల వారికి అనిపించింది, ఈ ప్రపంచంలో ఎవరు ఆధారం లేరు, ఆధారంగా ఉన్నవారెవరు? పరమాత్ముడే. జీవించి ఉండడానికి జీవితాన్ని ముగింపడా ముగించడానికి, అలుపులేని పోరాటం చేయడానికి, అలసిపోయి ఓడిపోవడానికి, ఓడిపోయినప్పుడు చేయి పట్టుకుని లేపి గెలిపేవాటానికి, దేనికైనా ఆధారం నువ్వే ఉన్నావు అని అనిపిస్తూ ఉంటుంది. ఆ అనిపించినప్పుడు హృదయ లోతుల్లో నుండి ఆయన చైతన్యం దర్శించినప్పుడు మనం అనుకుంటాం, అయ్యా నిన్ను తప్పుగా భావించాను, ఇది అంతా నా తరలాత, నేను చేసుకున్న గత జన్మ కర్మలు, లేదా నా వాస్తవానికి నేనే కారణం. ఇప్పుడు నీవు కాదు, నీవు నా వెంటనే ఉన్నావు, నా తోడుగా ఉన్నావు, నాకు ఒక స్నేహితుడిగా ఉన్నావు, నాకు ఒక దైవంలా ఉన్నావు, నాకు ఒక గురువులా ఉన్నావు. ఎంత నీ చెంతనున్నా నా మూర్ఖత్వంతో నిన్ను నేను కనిపెట్టలేకపోయాను, నన్ను క్షమించయ్యా అని ఇక్కడ అర్జునుల వారు కృష్ణ పరమాత్మనితో చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా తన స్థితిలోనే ఆలోచిస్తూ ఉంటాడు. అనుకున్నది జరగందా, మంచిగా జరిగింది, మనకి పరమాత్ముడు తోడున్నాడు అనిపిస్తుంది. అనుకున్నది జరగలేదా, మంచిగా జరగలేదు, పరమాత్ముడు తోడు లేడు అని అనిపిస్తూ ఉంటుంది. తోడున్నా తోడు లేకపోయినా, మనకు అనిపిస్తున్నా అనిపించకపోయినా ఉన్నవాడు ఆయనే అని తెలిసినప్పుడు మనం అనుకోవాలి, ఇన్ని జన్మల యొక్క కర్మఫలమే కదా నేటికి ఆ పరమాత్మునికి నేను దూరంగా ఉన్నాను, ఈనాటికి తెలుసుకోగలిగాను కదా, అందుకని నన్ను మన్నించు, తెలిసి తెలియక చేసిన ప్రతి ఒక్క తప్పుని మన్నించు, నీతో చనువుగా మాట్లాడిన ప్రతి విషయాన్ని నీకు కష్టం కలిగిస్తే మన్నించు అని ఇక్కడ వేడుకుంటున్నారు. అలానే మీకు ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తారు చూడండి. చాలా అంటే జీవుడు పరమాత్మని యందు ఎంతటి ప్రేమ కలిగి ఉండాలా అన్నది. ఏం చెప్తూ ఉన్నారు? అన్నం తినేటప్పుడో, పడుకునేటప్పుడో, లేకపోతే ఎప్పుడో ఏకాంతంలోనో ఏదో పరమాన్నం తినాలనుకున్నాం, ఈరోజు ఇలాంటి ప్రసాదం పెడుతున్నావు, ఎప్పటికీ నేను అనుకున్నది తినలేనా అంటూ బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. పడుకునేటప్పుడు ఈ జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయాం, ఈ అలసట తీర్చేది ఎవరైనా ఉన్నారా అని ఆశ చూస్తూ ఉంటాం. మనిషి రూపంలో వస్తాడేమోనని దైవం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ వచ్చినవాడు మనిషి అయినా మనిషితో పరమాత్ముడు కూడా వస్తున్నాడని మనం గ్రహించలేం. అది కష్టం ఇచ్చిన ఆ పరమాత్ముడు మనకి నేర్పించే పాఠమని మనం అనుకోలేం. అర్జునుల వారు కూడా అలాగే అనుకున్నారు. ఎందుకు నాతో యుద్ధం చేయించాలా, ఎందుకు నాకు ఈ కష్టము, ఎందుకు నా వాళ్ళకి నాకు సుఖం లేదు, ఎనభై తొమ్మిది సంవత్సరాలు పోరాడి పోరాడి ఇప్పుడు నేను మళ్ళీ యుద్ధం చేయాలా?
ఈ యుద్ధ సమయంలో మళ్ళీ మొదటికి రావాలా అని అనుకున్న ఆయనకి ఇప్పుడు అర్థమవుతూ ఉంది. యుద్ధం చేసేది నేను కాదు, నాకన్నా ముందే స్వామివారు యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమవుతూ ఉంది, యుద్ధం చేస్తున్నాననే భ్రమలో నేను వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నాను. కానీ వాస్తవానికి నా కోసం యుద్ధం చేసేదే పరమాత్ముడు. తన కోసం ఏమీ చేయకుండా మనతో ఉంటూ ఉన్నాడని వాస్తవం అర్థమవుతుంది. అందుకనే మనం అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటాం, అనేక రకాల నిందలు వేస్తూ ఉంటాం, అనేక రకాలుగా మనం మన యొక్క ప్రవర్తనలో వైవిధ్యాన్ని చూపిస్తూ ఉంటాం. కానీ పరమాత్ముడు ఎన్నడూ అలా చేయడు. నమ్మాలి. నమ్మి అడుగు ముందుకు వేస్తే కానీ మనం ఆ చైతన్యాన్ని చూడలేం. అందుకనే మనస్ఫూర్తిగా ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తే క్షమించయ్యా అని అడుగుతున్నాడు. ఆ పరమాత్మనే మీరు క్షమించమని అడిగితే మీ ద్వారా బాధపడిన ఏవైనా జీవులు ఉంటే వారందరికీ చేరుతుంది కదా. ఏమో ఏ తప్పు చేసి ఉన్నామో తెలియదు కదా, ఎవరిని బాధ పెట్టి ఉన్నామో తెలియదు కదా, ఏ హృదయానికి గాయపరిచామో తెలియదు కదా, కోరిన సమయంలో అందలేకున్నామేమో తెలియదు కదా. మన పరిస్థితులు అగమ్యగోచరంగా ఉన్నప్పుడు, మనం ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా. అప్పుడు ఏ హృదయం ఘోషించిందో, ఏ హృదయం ఆర్తితో నీ కోసం ప్రార్థించిందో తెలియదు కదా. అందుకనే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు, మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. మీరు బాధ పెట్టిన వారిని అందరినీ క్షమాపణ అడగలేరు. మీకు ఆనందాన్ని ఇచ్చిన వారందరికీ ఆనందాన్ని పంచలేరు. మీకు ద్రోహం చేసిన వారు లేదా మీరు ద్రోహం చేసిన వారు ఇలా అనేక రకాల స్థితుల్లో ఉంటారు. వారందరిలోనూ పరమాత్ముడే ఉన్నాడు. ఆ పరమాత్ముడికే మనం క్షమాపణ వేడుకుంటే, ఆ పరమాత్ముని యొక్క పాద పద్మములే ఆశ్రయించి ఉంటే, ఏ జీవి ఏ రకంగా బాధపడి ఉన్నా ప్రతి జీవిలోని పరమాత్మ చైతన్యం సంతృప్తి చెంది మనకి కర్మబంధాల నుండి విముక్తిని కలిగిస్తుంది కదా.
ఈ రెండు శ్లోకాలు మనకి ఏమి ఉపదేశిస్తూ ఉన్నాయి? మనస్ఫూర్తిగా పరమాత్ముని ఆశ్రయించి క్షమాపణ వేడుకో. తెలిసి తెలియని వాటికి క్షమాపణ వేడుకో. ఎందుకు అంటే తెలిసినా తెలియకపోయినా నీతో ఉన్నవాడు ఆయనే, నిన్ను నడిపిస్తున్నవాడు ఆయనే. ఈ నమ్మకాన్ని ఎన్నడూ చెదరు కొట్టుకోకు. ఇదే కదా మనకి ఈ శ్లోకంలో పరమాత్ముల వారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి మనిషి కూడా తన జీవితంలో జరిగే ప్రతి విషయానికి ఆందోళన, భయము, బాధ, ఓటమి, అవమానం, గెలుపు, అహంకారం, ధనం, వాత్సల్యం, సుఖం, వ్యామోహం అనేక విషయాలలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ప్రతి మానవుడికి అన్ని విషయాలు లోనూ వైరాగ్యం కలగడం అసామాన్యమైన విషయం. ఒక్కొక్క విషయాన్ని జయించుకుంటూ రావాలి కనుక మనం ఏ విషయమైతే నిన్ను బాధ పెడుతూ ఉందో ఆ విషయాన్ని బాధ నుండి ముందుకు తీసుకువెళ్ళమని పరమాత్మని పట్టుకొని వేడుకోవాలి. ఇక్కడ అర్జునుల వారు యుద్ధం చేయలేకపోయారు, కానీ యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు నీకు తోడుగా బలముగా జ్ఞానాన్ని ఇచ్చేవారు ఆయనే కనుక ఆయన్ని కనుక క్షమాపణ అడిగితే మనకి ప్రతి ఒక్క విషయానికి సమాధానం దొరుకుతుంది. జీవితంలో మనం చేయవలసిన పోరాటాన్ని మనం చేయగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో మనకి ఉపదేశించారు. కనుక మనం పేరు పేరున ఎవరికి బాధ పెట్టామో అని క్షమాపణ చెప్పక్కర్లేదు. పరమాత్ముని చెంతకు చేరి ఇక ఎన్నడూ ఇటువంటివి చేయను అని కనుక మనస్ఫూర్తిగా పరమాత్ముని గనక వేడుకోగలిగితే ఆయన మనకి మార్గాన్ని చూపిస్తాడు. తానే ఈ శరీరాన్ని నడిపించే రథసారథి అవుతాడు. తోడై ఉంటాడు, నీడై ఉంటాడు, యుద్ధం చేయించే శక్తిని ఇస్తాడు. యుద్ధం చేస్తున్నప్పుడు గాయాల నుండి కాపాడుతూ ఉంటాడు. అటువంటి పరమాత్మని మనం క్షమాపణ వేడుకుంటూ నమస్కరిస్తూ కృతజ్ఞతాభావంతో ముందుకు వెళ్ళాలి. ఇది ప్రతిరోజు కనుక మనం చేసుకోగలిగితే జీవితంలో అనేక విషయాలను ఆ విషయ బాధల నుండి ముక్తిని పొందగలుగుతాం. ఇది ఈ శ్లోకంలో మనకు ఉపదేశించింది. ఇలాంటి ఒక ప్రయత్నం చేద్దాం, సాధన చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.